హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఫ్లైట్ ఈ రోజుకి రీషెడ్యూల్ అయింది. అగైన్ ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. జర్నీ స్టార్ట్ అయింది ఈరోజు మళ్ళీ.
ఈషా, షూ ఎందుకు తీసినావు నాన్న? పెట్టుకో, షూ పెట్టుకో, కాలుకేసుకో.
వాడికి క్లారిటీ.
వేసుకొస్తుందా నీకు? ఎవరు తీసేసినారు? నాన్న నీ సీట్లకు వచ్చి తీసేసినాడా?
కంప్లీట్ మాత్రం బాగా.
ఈరోజు కూడా ఎయిర్పోర్ట్కి వచ్చాం, కానీ ఈరోజు వెళ్ళిపోతాం. డెస్టినేషన్ రీచ్ అవుతాం. Let's. Boarding start అయిపోయింది. లైన్లో నిల్చున్నాం. జనాలు కూడా బాగానే ఉన్నారు. మేము ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పాలి కదా. నాష్విల్ టెన్నసీకి వెళ్తున్నాం. యా, బోర్డింగ్ అయితే అవుతుంది. వెళ్ళి కూర్చొని కొంచెం రిలాక్స్ అవ్వడమే. ఫైనల్లీ మనం ఎక్కడ వెళ్తున్నాం? నాష్విల్కి వెళ్తున్నాం కదా ఈషా? నోను. ఏమొచ్చినాయి ఈషా ఇందాక అక్కడ? ఎయిర్ వచ్చిందా? మనం ఎయిర్లోకి వచ్చినాం ఈషా. ఈషా, చీర్స్ చెప్పు. చీర్స్, చీర్స్. తిను.
ఫ్లైట్ దిగినాం. బ్యాగ్స్ చెక్ ఇన్లో వేసిర్రు. సో బ్యాగ్స్ పిక్ చేసుకోవాలి వెళ్ళి.
అది అక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే ఒక్కొక్క బ్యాగ్ మెల్లిగా బెల్ట్ మూవ్ అయిన కొద్దీ వచ్చేస్తాయి. ఇక బ్యాగ్స్ వచ్చే వరకు ఈశాన్ ఎంగేజ్ చేస్తున్నాడు సతీష్. ఇంకా మన బ్యాగ్స్ వచ్చినాయి. టూ బ్యాగ్స్ కదా, పిక్ చేసుకొని ఇంకా మెల్లిగా బయటకు వెళ్ళిపోయినాం. అంతలోపే అన్న వచ్చి వెయిట్ చేస్తున్నాడు. ఈషాకి అట్లా కూర్చుంటే బాగా ఎంజాయ్ చేస్తున్నది. ఇంకా ఆమెను పట్టుకొని నడవడం, ఎత్తుకోవడం కన్నా కూర్చోబెట్టి తీసుకోవడం మంచిగా అనిపించింది మాకు.
ఇక్కడ కూర్చున్నావు? ఇక్కడ బేబీ ఉందా? ఎవరున్నారు ఈషా అక్కడ? పడుతూ.
ఫైనల్గా డెస్టినేషన్ రీచ్ అయినాం. ఇద్దరు జాన్ జిగిరీలు అయితే కలిసినారు. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నాం. ఇక్కడ వెదర్ కూడా అంత బాగుంది. ఎంజాయ్ చేయడమే ఇంకా.